అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా పానీపూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బయట బండి మీద దొరికే అదే టేస్ట్తో ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసేయండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ 1 కప్ వైట్ బఠానీ తీసుకున్నానండి. వీటిని వాటర్ వేసుకొని ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదండి, బఠానీ అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని, అలాగే ఇందులోనే ఒక 2 పొటాటో కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్లో వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు పుదీనా, అలాగే 1 కప్పు కొత్తిమీర, ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని 1 ఇంచ్ అల్లం ముక్క వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకొని దీనికి తగినంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇలా పులుసు పిండుకొని ఈ వాటర్లో వేసుకుందాం. నేను తీసుకున్న క్వాంటిటీకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరపెద్ద నిమ్మ చెక్క పిండుకొని బాగా కలుపుకొని వాటర్ పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా బఠానీ అలాగే పొటాటో ఉడకబెట్టుకున్నాం కదండి, ఇదైతే చూసారు కదండి బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పొటాటో బాగా పైన పొట్టు తీసుకొని ఇలా మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టు స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పొటాటో బఠానీ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా ఉడకడం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక అరబద్ద నిమ్మ చెక్క కూడా పిండుకొని బాగా కలుపుకుందాం. చూసారు కదండి, పానీపూరిలో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకొని దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ నేను పానీపూరి ఇన్స్టెంట్గా చేసుకుంటున్నానండి. మీకు ముందొచ్చే వీడియోలో పానీపూరీలు ఎలా చేయాలో చూపిస్తాను.
వీటిని వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే మిగతా పూరీలన్నీ కూడా వేయించుకుందాం. చూశారు కదండి, ఇన్స్టెంట్గా కూడా ఇలా మనం పానీపూరీలు అయితే చేసుకోవచ్చు. మన పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. మీలో పానీపూరి ఎంతమందికి ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో అయితే బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.